అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన మట్టి పాత్రలు తీసుకోవడానికి అక్క వాళ్ళు, అక్క మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ అడ్రస్ చెప్పండి.
వనపర్తికి వెళ్ళి వచ్చినాం. ఈ యూట్యూబ్లో ఈ వీడియోలు చూసి ఇంత దూరం రావాల్సి వచ్చింది.
అంటే మీకు ఎవరు చెప్పిరాక?
యూట్యూబ్లోనే చూడడం.
ఎవరైనా షేర్ చేసిరా లేకపోతే మీరే చూసిరా?
ఆహా, మేమే చూసినాం, ఎవరేం చేయలేదు.
ఆహా. ఆ, మట్టి పాత్రలు ఎట్లున్నాయి?
అక్క అక్క మట్టి పాత్రలు ఎట్లా ఉన్నాయి ఇంత దూరం?
ఇంకా ఇప్పుడైతే ఇంత దూరం వచ్చినాం బాగుంటాయని, ఇంత దూరం వచ్చినాం బాగుంటాయని తీసుకెళ్ళి ఇంకా వాడిన తర్వాత మేము కూడా పది మందికి షేర్ చేయడానికి వస్తుంది.
ఒకటి తీసుకో అక్కకు చూపి ఒకసారి ఇట్లా కొట్టి. ఆ. ఇప్పుడు హైదరాబాద్కి కూడా
అక్క వాళ్ళు అయితే ఈ మోడల్స్ మొత్తం అయితే ఒక మూడు నాలుగు మోడల్స్ అయితే తీసుకున్నారు.
అట్లా కాదు, ఇట్లా కొట్టాలి అట్లా.
ఈ రోజే బట్టి పెట్టినాం కాబట్టి అక్క వాళ్ళు ఫోన్ చేయకుండా వచ్చేసారు డైరెక్ట్. వచ్చినందుకు ఇంకా ఉన్న ఉన్నాయి అయితే తీసుకున్నారు. గ్లాసులు, చిన్న కటోరలు, గుండీలు, అటకలు, రైస్కి, కర్రీకి, పెరుగుకి, పాలకి, టీ తాగడానికి, వాటర్ తాగడానికి అయితే తీసుకున్నారు. అక్క మీరు చూస్తే మట్టి పాత్రలు మంచిగా ఉన్నాయి, ఎట్లున్నాయి?
ఇవి న్యాచురల్వి కాబట్టి బాగున్నాయి, అందుకే కొన్ని అయితే తీసుకెళ్తున్నాం.
న్యాచురల్.
కాకపోతే అనుకున్నవి దొరకలే అని కొంచెం
మళ్ళీ మేము శ్రీశైలం వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడికి వస్తామన్నారు?
మళ్ళా ఇట్లా.
బుధారం బిజినపల్లి దగ్గర
బుద్ధారం బిజినేపల్లి వరకు అయితే వస్తామన్నారు. మళ్ళీ వనపర్తి నుంచి బిజినేపల్లి వరకు వచ్చి మేము అక్కడికి వచ్చి మేము తీసుకుంటామంట అని చెప్పారు. అక్కడికైతే వెళ్ళినాక ఇస్తామని చెప్పినాం అక్క వాళ్ళకి. మీరు కూడా ఎవరన్నా కావాలని అంటే అక్క వాళ్ళ లేక వచ్చి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అయితే ఇట్లా వచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే అందుబాటులో లేకపోవచ్చు మేము కాబట్టి మీ వరకు వచ్చి ఇవ్వకపోవచ్చు. అందుకని మీరే వచ్చి స్వయంగా తీసుకుంటే కూడా తక్కువలోనే దొరుకుతాయి అక్క. తక్కువలోనే ఉన్నాయి కదా, ఎట్లున్నాయి అక్క?
మంచి రీజనబుల్లే ఉన్నాయి రేటు.
అట్లా పిల్లలు కూడా వచ్చారు, పిల్లలు అటు మారిపోయారు.
లే, పిల్లలు మౌనారు పిల్లలే.
వాళ్ళు మహబూబ్నగర్ వాళ్ళు.
బాగున్నారేనా? పక్కనే పది కిలోమీటర్లు.
వచ్చేసారు వెనకల.
ఉమ్.
మేమే వనపర్తికి వెళ్ళి వచ్చినాం, నేను మా తమ్ముడు వచ్చినాం.
ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. మీకు కూడా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్, బాయ్.